హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి పొద్దున్నే ఇక ఇంటి ముందు మొత్తం కడగటం కానీ, మట్టిపోయి ఉంది కదండి, అది అలకటం కానీ ఆ వీడియో అనేది మీతో షేర్ చేస్తున్నాను. అయితే ఇంకొన్ని కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందామని చెప్పి మీ ముందుకైతే వచ్చేసానండి. అయితే ఇక పొద్దున్నే అయితే అమ్మాయి స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. స్కూల్కి వెళ్ళిపోయినాక బయట అది ఊడ్చేసి ముగ్గులైతే వేసేసానండి. వేసినాక ఇక టీ అయితే తాగేసాను. టీ అయితే తాగినాక ఇల్లు మొత్తం సర్దుకొచ్చేసి ఇల్లంతా ఊడ్చేసి ఇల్లు మొత్తం తుడుచుకొచ్చేసానండి. ఇల్లంతా తుడిచినాక ఇక నేను బయట అయితే మొత్తం శుభ్రంగా కడుగుతున్నాను. అయితే ఇక ఆ రోజు వచ్చేసి శుక్రవారం అండి, అందుకని ఇల్లంతా తుడుచుకొచ్చేసాను, బయట ముగ్గులేసాను. ఇక బయట ఇక్కడ ఇంటి ముందు మీకు తెలుసు కదా, ఇక్కడ ముగ్గులు బయట ఉంటాయి మీకు తెలుసు కదా, తులసికోట ఇవన్నీ. ఇక్కడ కూడా శుభ్రంగా మెల్ల మొత్తం కడిగేద్దాము, నీళ్ళు పోసి. తులసికోట కడిగేలాగో కడగాలి కదండి, కడిగి ముగ్గేసుకోవాలి కదా అని ఇక శుభ్రంగా అయితే కడిగేస్తున్నానండి. ఇక అంటే చలికాలం కదండి, ఇప్పుడు బాగా ఎండ కూడా వచ్చింది. ఆ ఎండకి కడిగితే ఇక శుభ్రంగా ఆరిపోయిద్దిలే అని చెప్పి బయట కూడా శుభ్రంగా కడుగుతున్నానండి. ఇక్కడ గడప కూడా కడిగేసా కదా, గడప కూడా కడిగేసి పసుపు రాసి ముగ్గు అది వేసుకుందాము, బొట్లు పెట్టేసి ముగ్గు వేసుకుందాం అని చెప్పి ఇక గడప అది మొత్తం ఇటు మొత్తం శుభ్రంగా అయితే ఇక కడుగుతున్నానండి. ఎలాగో ఎండగాస్తుంది కదా, శుభ్రంగా ఆరిపోయిద్ది. ఊడ్చేసామనుకోండి చక్కగా ఆరిపోయిద్ది. ఇప్పుడైతే ఎవరు తొక్కే వాళ్ళు కూడా ఉండరు కదా, ఇక అమ్మాయి కూడా స్కూల్కి వెళ్ళిపోయింది కాబట్టి ఇక ఆరిపోయిద్ది, ఎవరు తొక్కం కూడా, ఇక అడుగులు కూడా పడవలే అని చెప్పి శుభ్రంగా కడిగేస్తున్నానండి. ఇక అదండి. ఇంకొచ్చేసి మీతో చాలా విషయాలు మాట్లాడదామని మీ ముందుకు వచ్చాను. ఇంకొక విషయం ఏంటిదంటే ఫ్రెండ్స్, నేనైతే సంక్రాంతి వీడియోలన్నీ మీతో షేర్ చేసుకున్నాను, ప్రతి ఒక్క వీడియో షేర్ చేశాను. అలానే మీరు కూడా నన్ను అలానే సపోర్ట్ చేశారండి. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ముందుకు నడవగలుగుతున్నాను. మీరు సపోర్ట్ చేయబట్టే నేను ముందుకు నడవగలుగుతున్నానండి. ఇక అదండి. ఇక్కడ వచ్చేసి నేను ఇంకో విషయం ఏంటిదంటే, ప్రతి అంటే పెట్టే ప్రతి ఒక్క వీడియోకి వీడియోలు చూసి సబ్స్క్రైబ్ అయితే చేస్తున్నారండి. ఒక్కొక్క రోజు అయితే 10 మంది కూడా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. చాలా చాలా ధన్యవాదాలండి మీ అందరికీ. ఒక్కొక్క రోజున ఇద్దరు, ఒక్కొక్క రోజున ముగ్గురు, ఒక్కొక్క రోజు నలుగురు, ఒక్కొక్క రోజు ఐదుగురు అవుతున్నారు, ఒక్కొక్క రోజు 10 మంది కూడా సపోర్ట్ చేస్తున్నారండి. అలా నన్ను ముందుకు నడిపిస్తున్నారు. మీ సపోర్ట్ చూస్తుంటే ఇంకా ఇంకా వీడియోస్ చేసి ముందుకు నడవాలని నాకు ఇంకా అనిపిస్తుంది. అలానే మీకు వీడియోలు చేసుకుంటా మీ ముందుకైతే రాగలుగుతున్నాను. ఇక అదండి. ఇక వచ్చేసి నేను ఇప్పుడు వీడియోలో సంక్రాంతి పండుగ వీడియోలు అని చెప్పా కదండి, ఆ వీడియోలు కూడా బాగా సపోర్ట్ చేశారు. అయితే పుదీనా రైస్ అని ఒక వీడియో అనేది పెట్టాను కదండి.
మటను పుదీనా రైస్ అని కనుమ రోజు బ్లాగ్ అనేది పెట్టాను. ఒక్క వంట వరకే పెట్టేశాను. అయితే ఆ వీడియో చాలామంది చూసారండి, చాలామంది చూశారు, చాలామంది సపోర్ట్ కూడా చేశారు. ఆ వీడియో చూసి చాలామంది సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారండి. ఇక అది ఆ వీడియో ద్వారా కూడా చాలామంది సబ్స్క్రైబ్ అయితే చేశారండి. చాలా చాలా ధన్యవాదాలు. ఇక అలానే కొన్ని కొన్ని వీడియోలు మీకు నచ్చుతున్నాయో నచ్చట్లేదో నాకైతే తెలియదు. నాకు తెలిసినంతలో నేను వీడియోస్ అయితే పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇక అదండి. ఇంకొక విషయం ఏంటిదంటే ఇక్కడ కడుగుతున్నాం కదండి, ఈ గచ్చంతా నున్నగా ఉండిద్ది, నున్నగా ఉండిద్ది. కడిగేటప్పుడు అండి చాలా జాగ్రత్తగా నడవాలి. అందుకే అడుగు అనేది నేను గట్టిగా వేసి నడుతున్నాను అనమాట, లేకుంటే జారిపోయిద్దండి. ఇంకో విషయం ఏంటిదంటే మా ఇంటికి మా అల్లుడు వస్తాడు కదండి, చిన్నోడు బుడ్డోడు వస్తాడు కదా, ఆ బుడ్డోడు నా వీడియోలు చూస్తూ ఉంటారు కదా. అయితే ఇలా కొంచెం ఎక్కడైనా తడిపడ్డా చాలండి జర్రని జారిపడతాడు. నేను అది కడుగుతుంటే నాకు మా అల్లుడే గుర్తొచ్చాడు అనమాట. ఇప్పుడు కనుక ఉండడితే ఈ తడిలో ఆడుకుంటా ఉండేవాడు, పడతా లెగుతా పడతా లెగుతా ఉండేవాడు అనుకుంటా కడుగుతున్నాను అనమాట నేను. ఇక అదండి. అయితే ఇక పొద్దున్నే కదా, ఇక స్నానం చేపించి పడుకునే ఉంటాడు అనుకుంటున్నాను నేను. అంటే ఇక నా మనసులో నేను అనుకుంటున్నాను అనమాట, ఉంటే ఆడుకునేవాడు నిద్రపోతున్నాడేమో తాను అది చేసి అనుకుంటున్నాను. ఇక అదండి. ఇంకొక విషయం వచ్చి నేను పుట్టగొడుగులు వీడియో అనేది ఒక వీడియో అనేది మీతో షేర్ చేశాను కదా. అయితే ఈ మట్టి పొయ్యి మీదే వండి వీడియో అనేది షేర్ చేశాను. ఆ కూర కూడా చాలా బాగా వచ్చింది. ఆ కూర కింద కామెంట్లు అయితే పెట్టారండి. ఒకళ్ళు అయితే బాగుంది అని పెట్టారు, ఇంకొకళ్ళు వచ్చేసి ఇప్పుడు పుట్టగొడుగులు ఎక్కడ అక్క అని వీడియో అయితే కింద కామెంట్ అయితే చేశారు ఆ వీడియో కింద. ఇక అందుకని సరేనని చెప్పి కామెంట్ వరకు చెప్పాను, వీడియో ద్వారా కూడా చెబుదామని చెప్పి చెప్తున్నానండి. అయితే పుట్టగొడుగులు అంటే నాటు పుట్టగొడుగులు కాదండి, నాటు పుట్టగొడుగులు కాదు అవి. ఇప్పుడు మన మార్కెట్లో దొరుకుతున్నాయి కదా, అవి అనేది కొనుక్కొచ్చామన్నమాట. మేము గుంటూరు వెళ్ళాము, గుంటూరు వెళ్ళి మార్కెట్లో ఉన్నాయి అయితే ఇక అవి అయితే తీసుకొని వచ్చాము. అయితే మా పుట్టగొడుగులు అనేవి మా ఆయన ఇష్టంగా తింటాడండి. ఇక ఎలాగో మార్కెట్కి వెళ్ళాం కదా తీసుకున్నారామా అంటే సరేనని చెప్పి తీసుకున్నామండి. 2 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాము. తీసుకుని ఆ రోజు ఒక ప్యాకెటే వండాను, వండుతా కూడా మీతో షేర్ చేశానండి. ఇంకో ప్యాకెట్ అనేది తర్వాత వండాను అనమాట. ఇక అదండి. ఇక పుట్టగొడుగులు అనేవి ఇప్పుడు వచ్చే కాదు, మనం మార్కెట్లో దొరికే పుట్టగొడుగులతో నేను కూర అయితే చేశానండి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కామెంట్ ద్వారా కూడా చెప్పాను వాళ్ళకి, ఇప్పుడు కూడా వీడియో ద్వారా కూడా చెప్దామని చెప్పి చెప్తున్నానండి. నాటు పుట్టగొడుగులు అనేవి మనకి ఇప్పుడు దొరకవు కూడా, అవి శ్రావణ మాసంలోనే దొరుకుతాయండి. అప్పుడు వానలకి అప్పుడే దొరుకుతాయి. ఇప్పుడు చాలా అసలుకి అరుదైపోయినాయి, దొరకట్లేదండి. మేము చిన్నపిల్లలు అప్పుడైతే పుట్టకొక్కులు ఎక్కడ పడితే అక్కడ కనపడతా ఉండేవి. వెళ్ళి పీక్కొచ్చి ఇంట్లో అమ్మకి ఇస్తే చక్కగా ఒక కూర చేసేదనమాట. చాలా బాగుండిద్ది మా అమ్మ అయితే. ఈ కూరనే కదండి, ఏ కూరైనా మా అమ్మ చాలా బాగుండిద్ది. ఇక అదండి పుట్టకొక్కులు అంటే అప్పుల్లో బాగా దొరికాయి, ఇప్పుడు అసలు దొరకట్లేదు కూడా. దొరికినా కూడా ఏదో కష్టంగా ఎక్కడో దొరుకుతున్నాయి కానీ అంత ఇదిగా ఇప్పుడైతే ఏం దొరకట్లేదు. మేము చిన్నపిల్లలప్పుడైతే చాలా బాగా దొరికాయండి. మాది పల్లెటూరు కదా, మా అమ్మగారిది పల్లెటూరే, మా అత్తగారిది పల్లెటూరేనండి. అందుకే నేను ఛానల్ పేరు పక్కా పల్లెటూరు రమాదేవి అని పెట్టుకున్నానండి. ఛానల్ పేరు కూడా మీకు అర్థమైపోయి ఉంటుంది నా ఛానల్ చూస్తే, అందుకనే పెట్టుకున్నా నేను. నేను పల్లెటూరు వాతావరణం నుంచే వచ్చాను కాబట్టి నేను పల్లెటూరుగానే పక్కా పల్లెటూరు రమాదేవి అని నేను ఛానల్ పేరు కూడా పెట్టుకున్నాను. మా అమ్మోళ్ళది పల్లెటూరే, మా అత్తగారిది పల్లెటూరే. అలాగే పల్లెటూరులో ఎక్కడ పడితే అక్కడ దొరుకుతూ ఉండేవి మేము చిన్నపిల్లలప్పుడు. ఇప్పుడు అసలు దొరకట్లేదండి. ఇక అది అంతకు మించి ఇంకేం లేదు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ వచ్చేసి నేను సంక్రాంతి అప్పుడు మీకు ఇక్కడ పొయ్యి కూడా చూపించా కదా, పాలు పొంగిచ్చింది కూడా ఈ పొయ్యి మీదే, అరిసెలు వండింది ఈ పొయ్యి మీదే, మళ్ళీ మటను పుదీనా రైస్ కూడా వండింది కూడా ఇదే పొయ్యి మీద అండి. అన్నీ మీకు వీడియోలు షేర్ చేశాను. అయితే ఇక నేను ఇదంతా కడిగాను కదండి, కడిగి పొయ్యి కూడా అలిగేసి ముగ్గు పెట్టుకుందాము. శుక్రవారం కదా, శుభ్రంగా అలిగి ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమ పెడదాం పొయ్యికి కూడా అని చెప్పి ఇక ఇక్కడైతే పొయ్యి అయితే అలుగుతున్నాను. అయితే ఈ మట్టి వచ్చేసి చెట్లకి మేము ఎర్రమట్టి తోలించుకున్నాం కదండి, అప్పుడు మాకు నేలమట్టి దొరకలేదు, అందుకని చెప్పి ఎర్రమట్టి అయితే తోలించుకున్నాము. ఆ ఎర్రమట్టితోనే నేనైతే ఇప్పుడు ఒక డబ్బాలో మట్టి వేసి నీళ్ళు పోసి ఆ మట్టి వేసి ఒక కాటన్ క్లాత్ వేసుకొని ఆ మట్టి నానాక ఆ క్లాత్ తీసుకొని పొయ్యి చుట్టూరు అలుగుతున్నాను అనమాట. ఇక ఆ ఎర్రమట్టి అనేది ఉంటుంది కాబట్టి అలిగితే నీట్గా ఉండిద్దండి, మనకు ఆ మసి కూడా కనపడదు, చక్కగా నీట్గా కనపడిద్ది పొయ్యి. అలా అలుక్కొని కొంచెం ఆరినాక ముగ్గేసుకున్నామంటే చక్కగా ఇప్పటికిప్పుడు పొయ్యి వేసినట్టుగా ఉంటుందండి. నేను ఈ పొయ్యి వచ్చేసి ఇనపబొచ్చు ఉంటుంది కండి, ఇనపబొచ్చులో 3 ఇటుకల బిళ్ళలు వేసి పెట్టి అటు ఇటు సువ్వలు పెట్టి పొయ్యి మట్టితోనే పొయ్యి అయితే వేసాను. ఈ పొయ్యి నేర్చుకోవటం కూడా మా అమ్మ దగ్గరే నేర్చుకున్నానండి. మా అమ్మ చాలా బాగా వేసిద్ది మట్టి పొయ్యిలు, మా అమ్మని చూసే నేను నేర్చుకున్నాను. ఇక అలానే మట్టి ఇక్కడ మాకు ఇక్కడ గచ్చు కాబట్టి వేసుకోవడానికి కుదరదని చెప్పి ఇనపబొచ్చులో వేసి పొయ్యినైతే వాడుతున్నానండి. ఇప్పుడైతే మేము నీళ్ళు కాసుకుంటున్నాము, అందుకని పొయ్యి అంతా అట్ట మసిగా ఉందన్నమాట. ఇక అదండి, ఈ పొయ్యి అనే కాదు ఇంకో పొయ్యి, 2 పొయ్యిలుగా ఉంటాయి కదా కలిసి, ఆ పొయ్యి కూడా మా అమ్మ చాలా బాగా వేసిద్దండి. ఆ మట్టి పొయ్యిలు బాగా వేసిద్ది. అలానే మా అమ్మని చూసి కూడా నేను అలానే నేర్చుకొని ఇక్కడ అలానే వేసుకుందాం అనుకున్నా 2 పొయ్యిలు, కాకపోతే కుదరలేదు, గచ్చు కాబట్టి కుదరలేదు. అలా కుదరలేదు కాబట్టి ఇలా ఎనబొచ్చులో వేసుకొని పొయ్యి కంపల్సరీ వేసుకోవాలని చెప్పి వేసాను. నేను ఈ పొయ్యి వేసేటప్పుడు కూడా వీడియో తీసి నా ఛానల్ అయితే షేర్ చేశానండి. ఆ వీడియోని కూడా చాలామంది చూశారు, చాలామంది సపోర్ట్ కూడా చేశారు. ఆ మట్టి పొయ్యి వేసి చక్కగా ముగ్గులు వేయటం అవంతా వేసి మన గ్యాస్ స్టవ్ తీసుకొచ్చుకుంటే పాలు ఎలా పొంగించుకుంటామో అలాగే ఈ పొయ్యి వేసినాక శుభ్రంగా ఆరినాక చక్కగా ముగ్గులేసి పసుపు కుంకుమ పెట్టి పాలు కూడా పొంగిచ్చానండి. ఆ వీడియో షేర్ చేశాను, నా ఛానల్లో ఉంది. ఇక అదండి. ఇక ఇక్కడ వచ్చేసి నేను అలికినాక కాసేపు ఆగాను. ఆగినాక చక్కగా ఆరిపోయిందండి. పొయ్యి ఆరిపోయింది, మెల్ల కూడా ఆరిపోయింది. ఆరిపోయినాక ఇక ఇక్కడ నేనైతే ముగ్గు వేసుకుంటున్నాను. ఇక్కడ పొయ్యి ముందు చిన్నది సిమెంట్ బిళ్ళ అయితే పెట్టానండి. అది ఎందుకు పెట్టానంటే మనం కట్టెలు పెట్టినప్పుడు ఇట్ట కింద కొన్ని పైకి వచ్చేస్తుంది అనమాట. అట్ట కాకుండా దాని మీద పెట్టామనుకోండి పొయ్యి లోపలికి ఇలా ఉంటాయి, అటు ఇటు వెళ్ళకుండా అని చెప్పి నేను సిమెంట్ బిళ్ళ అనేది పెట్టుకున్నాను. పెట్టి దానికి కూడా మట్టి రాసి చక్కగా ముగ్గు అయితే వేస్తున్నాను. నేను చక్కగా కనపడుతున్నా చూడండి, తెల్లగా ఎర్ర మట్టి అలికాం కదా, ఎర్ర మట్టి అలికి మనం ముగ్గు వేసుకునేసరికి చక్కగా తెల్లగా చక్కగా కనపడుతుంది. ఇక్కడ వచ్చేసి నేను చాప్లీస్ వేసుకుంటున్నానండి. నేను పొయ్యి మీద ముగ్గుతోనే వేసాను. ముగ్గులో కూడా నేను బీపిండి అనేది కలుపుతానండి, కలిపి వేసుకున్నాను. పొయ్యి మీద మటుకి నేను చాప్లీస్ అనేది రాయలేదు. నేను పొయ్యి చుట్టూరు మటుకి అటు ఇటు చాప్లీస్ పెట్టి అయితే గీసుకుంటున్నాను. ఎందుకనంటే ముగ్గు మనం అటు ఇటు వేసే నడిచేటప్పుడు పోయిద్దని చెప్పి నేనైతే ఇక చాప్లీస్ పెట్టి గీసి ముగ్గు అయితే వేసుకున్నానండి. నాలుగు పక్కలైతే అలా గీసుకున్నాను. పొయ్యి మధ్యలో ఉంది, అటు ఇటు నాలుగు పక్కలైతే చక్కగా గీసుకొని వేసుకుంటున్నానండి. ఇక అదండి, నేను తులసికోట కాడ కూడా నేను మామూలుగా పిండి ముగ్గే వేసుకున్నాను. చుట్టూరు మటుకి చేపలేసి పెట్టి గీసానండి. తులసికోట ముందు మటుకి వరిపిండి కలిపిన ముగ్గుతోనే నేను వేసాను. పొయ్యి మీద కూడా అట్లానే వేసాను. కాకపోతే చుట్టూరు మటుకి చేపలేసి గీసానండి. గీసి చక్కగా పసుపు కుంకుమ రాసి చక్కగా బొట్లు పెట్టుకున్నానండి. అది చూడండి ఎంత చక్కగా ఉందో పొయ్యి అయితే. మీకు పొయ్యి చిన్నగా ఉంది అనుకోవద్దు, అది కనీసం పుల్లలు అవి పెట్టి మంట పెడితే పెద్ద మంటలాగా వచ్చిద్దండి. చాలా బాగుండిద్ది. నేను వాడుతున్నాను కదా, మీరు చూస్తున్నారు కదా నా ఛానల్లో. సారీ అండి, ఛానల్లో అంటున్నా, సారీ, ఛానల్లో చూస్తున్నారు కదా, అదండి. ఇక నేనైతే ముగ్గు వేసుకున్నాను తులసికోట దగ్గర కూడా, అదే చూపెడుతున్నాను మీకు ఇక్కడ.
ఇదిగోండి మిషన్ దగ్గరికి బట్టలు అయితే వచ్చినాయి. ఇదిగోండి చీర పాలు పిండేశాను. ఇక బ్లౌజులు లైనింగ్ కూడా పిండేశాను. మొత్తం లైనింగ్లేనండి, మొత్తం లైనింగ్లే. లైనింగ్లు కూడా పిండేశాను. పిండేసి పక్కకు పెట్టాను, ఆరిపోయినాయి. ఇవి కూడా మడత పెట్టాలి. ఇక ఆ బట్టలు వచ్చేసి ఇదిగోండి బట్టలు, ఆ బట్టలు కూడా మడత వేయాలి. ఇక అదండి.
ఇక అదండి, ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. ఇంకొక చిన్న మాట అండి, మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ముందుకు నడవగలుగుతాను. మీరు మీ సపోర్ట్ ఉండబట్టే నేను ఇంకా ఇంకా వీడియోస్ తీసి మీ ముందుకు రాగలుగుతున్నానండి. మీరు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి రాగలుగుతున్నాను. ఇక అదండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.